హనుమంతుడు కూడా ధర్మస్వరూపుడు కదా. రుద్రుడికి నమస్కరించాడు, ఇంద్రుడికి నమస్కరించాడు, యమునికి నమస్కరించాడు, సీతారామ లక్ష్మణుడికి నమస్కరించాడంటే దాని వెనక అర్థం ఉన్నది. కానీ ఆ మరుద్గణాలకు ఎందుకు నమస్కరించాడు అని చాలా మంది నన్ను ధర్మ సందేహాలు అడిగారు. పూర్వం కశ్యప ప్రజాపతి భార్యల్లో రెండో భార్య దితి ఒకనాడు భర్త దగ్గరకు వచ్చింది. ఏమండి, ఎప్పటికప్పుడు దేవతలు నా పిల్లల్ని చంపుతున్నారు, హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు చచ్చిపోయాడు, ఇప్పుడు నాకు ఒక మంచి కొడుకు కావాలి, ఈ కొడుకు దేవతల చేతిలో చావకూడదు, ఇంద్రుడి చేతిలో చావకుండా ఉండేటటువంటి కొడుకును నాకు ఇవ్వండి అన్నది. ఆయన నవ్వాడు. ఆవిడకు ఒక మంత్రం చెప్పాడు. ఈ మంత్రం చేస్తే నీవు గర్భవతి అవుతావు, ఈ మంత్ర జపం వల్ల గర్భం ధరిస్తావు. కానీ నీ కొడుకు మహాపరాక్రమవంతుడై దుర్మరణం పాలు కాకుండా ఉండాలంటే, నీవు చెప్పిన మాట వినాలంటే నువ్వు గర్భంతో ఉన్నంతకాలం పగలు నిద్రపోకూడదు, కాళ్ళు చేతులు కడుక్కోకుండా మూత్ర విసర్జనానంతరం అశుచిగా పడుకుని నిద్రపోకూడదు, జుట్టు విరబోసుకుని నిద్రపోకూడదు, గడప దగ్గర కూర్చుని పేర్లు చూడకూడదు, ఆవులించకూడదు. ఇలా కొన్ని నియమాలు చెప్పాడు, చాలా చెప్పాడు. అలాగే నందావిడ గర్భం ధరించింది. గర్భం ధరించాక భర్త చెప్పినట్టు ఎప్పటికప్పుడు కాళ్ళు చేతులు కడుక్కోవడం, శుభ్రంగా ఉండడం, జుట్టు విరబోసుకోకుండా ఉండడం. పూర్వం జుట్టు విరబోసుకునేవారు కాదు, పిశాచాలు పట్టుకుంటాయని పేరు. అందులో జుట్టు అని ఒకటి ఉంటుంది, దాన్ని విరబోసుకోవడం మహాపాపం కనుక అలాగే ఉండేవారు. ఇది ఇంద్రుడికి తెలిసింది. వాళ్ళమ్మ అదితి, ఈ దితికి కొడుకు పుట్టాడంటే కొంప మునిగిపోతుంది, నువ్వేదో రకంగా కడుపు నాశనం చెయ్యండి. వెంటనే ఇంద్రుడు వచ్చి పిన్ని అని రెండు చేతులు జోడించాడు. పిన్ని, నా పాలిటి బంగారు గిన్ని, తెలియక నీ పిల్లల్ని తన్ని ఎన్నో అపచారాలు చేశాను, ఇప్పుడు ఉపచారం చేస్తాను, నన్ను క్షమించు, నీ కొడుకులటువంటి గర్భవతివి నీకు సేవ చేస్తానని బతిమాలితే ఇంద్రుడి మీద ద్వేషంతో గర్భం ధరించినవిడ నాకు మళ్ళీ లొంగిపోయింది. దండం పెట్టిన వాడిని అంది రాణిస్తానని నేను అలాగా, ఆవిడ కూడా దండం పెట్టేవా నాయన కుమార, రా నాకు సేవ చేసుకోండి. సేవ కోసం వచ్చి సేవ చేస్తాడని తెలియదు ఆవిడకి, అందుకని అలాగే అంది. ఈయన రోజు కాళ్ళు నొక్కేవాడు, పాలు ఇచ్చేవాడు, జ్యూస్ ఇచ్చేవాడు, రకరకాల సేవలు చేసేవాడు. ఇలా ఉండగా ఒక రోజున ఆవిడ అశుచిగా, అంటే మూత్ర విసర్జనకు వెళ్ళొచ్చి కాళ్ళు కడుక్కోకుండా అలసటతో, పూర్ణ గర్భిణి కాబట్టి మంచం మీద పడుకుని నిద్రపోయింది. తట్టుకోలేక అలసటకి నిద్రపోయింది. అమ్మ, అశుచిగా ఉంటేనే నేను ఏదన్నా చేయగలను, శుచిగా ఉంటే ఈవిడ కడుపులో ఉన్న బిడ్డను ఏమీ చేయలేనని ఇంతకాలం ఈ సమయం కోసం కాసుకొని కూర్చుని ఎదురు చూస్తున్న ఇంద్రుడు వజ్రం పుచ్చుకుని సూక్ష్మ రూపంతో కడుపులో ప్రవేశించాడు. ఆవిడ శుచిగా ఉంటే కడుపులోకి వెళ్ళేవాడు కదా ఈయన. ఈవిడ అశుచిగా పడుకోవడం వల్ల కడుపులోకి వెళ్ళి ఈ వజ్రంతో ఆ కడుపులో ఉన్న పిండాన్ని ఏడు ముక్కల కింద పట్కా పట్కా అని కొట్టేశాడు. పట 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 ఏడు ముక్కలు కొట్టాడు. ఆ ముక్కలు గట్టి పిండాలు, అందుకని అవి ఏడు ముక్కలు మళ్ళీ ఏడు శిశువులు అయిపోయి క్యార్ క్యార్ అంటాయి. అంటే నా గురించి కేరు తీసుకోమని కేరమని ఏడవడం మొదలెట్టాయి. అమ్మ దుర్మార్గులారా, ఏడు ముక్కలుగా మళ్ళీ మీరు బతికి ఏడుస్తారా అని మళ్ళీ ఒక్కొక్కదాన్ని మళ్ళీ ఏడేసి ముక్కలు కొట్టాడు. సప్త సప్త అంటే నలభై తొమ్మిది ముక్కలు అయ్యాయి. ఏడు ముక్కల్ని ఒక్కొక్కదాన్ని ఏడుగా ఛేదిస్తే అవి వెరసి ఏడేళ్ళు, సెవెన్ సెవెన్స్ నలభై తొమ్మిది, మళ్ళీ నలభై తొమ్మిది ముక్కలు అయిపోయాట ఆ పిల్లడు.
నలభై తొమ్మిది ముక్కలు నలభై తొమ్మిది శిశువులు ఈ కడుపులో బేర్ బేర్ అని ఏడవడం మొదలెట్టారు. దాంతో ఈ నిద్రలో ఉన్న దితికి మెలుగు వచ్చింది. కడుపులో ఏదో గందరగోళం జరుగుతుంటే మెలుగు రాదు అని మెలుగు వచ్చి ఏమిటది అనే లోపు ఇంద్రుడు కడుపులో నుంచి బయటకు వచ్చి రెండు చేతులు జోడించి నమస్కరించి, పిన్ని నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను క్షమించని జరిగింది చెప్పాడు. నా స్వార్థం కోసం పిల్లల్ని కొట్టి చంపాలనుకున్నాను, కానీ వాళ్ళు గట్టి పిండాలు. అప్పటి నుంచి గట్టి పిండం అనే సామెత పుట్టింది. ఆ పిండం గట్టి పిండం అంటారు కదా, వాడు గట్టి పిండం అంటే ఏంటంటే వాడు లోపల నుండి కూడా చావలేదన్నమాట వాడు. నేను నీకు ఒక్క కొడుకును చంపాలనుకుంటే నీ కొడుకులు నలభై తొమ్మిది మంది తయారయ్యారు. వాళ్ళందరూ చూడు బయటకు వస్తున్నారు అంటుండగా ఒకటి తర్వాత ఒకడు లుటుకో లుటుకో అని నలభై తొమ్మిది మంది పిల్లలు పుట్టారట. ఒక కానుకలో ఐదుగురు పుట్టిరి, ముగ్గురు పుట్టిరి అని గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డులో వేయడం కాదు, ఇంకా పెద్ద బుక్కులో వేయాలి. ఒక్క కానుకలో నలభై తొమ్మిది మంది కన్నది ఆవిడ. అందరూ అచ్చం ఒకే రకంగా ఉన్నారన్నమాట, కవల పిల్లలు. ఆ నలభై తొమ్మిది మంది పిల్లలు ఇంకా చావరు. వీళ్ళు నేను వజ్రంతో నరుకుతున్నప్పుడు ఏడ్చారు. ఏడుస్తూ ఉంటే నేను మా వృధా మా వృధా అంటే ఏడవకండి అన్నాను. అందువల్ల వీళ్ళకి మరుత్తులు అని పేరు పెడుతున్నాను. ఈ మరుద్గణములనే ఈ నలభై తొమ్మిది మంది దేవతలుగా మారుతారు. నా పక్కనే వాళ్ళకి ఆసనం ఇచ్చి వాళ్ళని కూర్చోబెడతాను. శాశ్వతంగా మా దేవజాతులు అవుతారు, మాతో పాటు ఆయువు ఉంటుంది, వాళ్ళకి నాశనం లేదని ఇంద్రుడు వరం ఇచ్చి వాళ్ళని స్వర్గానికి పట్టుకుపోయాడు. అంటే కడుపులో ఇంద్రుడు పగలగొట్టి చంపాలని ప్రయత్నించినా మరణించని చిరజీవులు ఇప్పటికి కూడా బతుకున్నారు. అలాంటి వాళ్ళని తలుచుకుని వాళ్ళకి నమస్కరిస్తే శత్రువుల చేతిలో దుర్మరణం ఉండదు. అందుకని నమస్కరించాడు ఆయన. అంతేగాని ఏదో సరదా కోసం నమస్కరించాలి. ఆయన ఎవరికి నమస్కరించినా దాని వెనకాల ఒక చరిత్ర ఉంటుంది. మనం కూడా అంతేట, ఏదన్నా ప్రాణాపాయ స్థితి ఉన్నప్పుడు మరుద్గణములకు నమస్కరించాలి. మరుద్గణేభ్యో నమః అనుకుంటే దుర్మరణం రాదు. కరోనా వచ్చి ఎవడైనా దరిద్రపు కొన్ని ప్రాంతాలకు వెళ్ళి ట్రీట్మెంట్కి పద్నాలుగు రోజులు క్వారంటైన్కి వెళ్ళాక అక్కడ ఆక్సిజన్ ఇలా పెట్టేసి ఐసీయూలో పెట్టాక ఇంటికి తిరిగి రావాలనుకుంటే ఈ మరుద్గణాలకి దండం పెట్టుకుంటే ఇంటికి వస్తారు. మృత్యుస్థానములుగా భావించే హాస్పిటల్స్కి వెళ్ళేటప్పుడు మరుద్గణేభ్యో నమః అనుకోవాలి. అనుకుంటే అప్పుడు మనకు ఆయువు పెరుగుతుంది, దుర్మరణం పాలుకాము. ఇంటి దగ్గర కూర్చొని హాయిగా ఏ పులిహారో తింటూ వెళ్ళిపోతాం, ఐసీయూలో చావకుండా. హనుమంతుడు మహాత్ముడు ఈ విధంగా అన్నాడు. ఈ శ్లోకం మీ అందరి చేత చెప్పిస్తాను, అనండి, ఇది నిరంతరం పారాయణ చేయండి, ఎక్కడికి వెళ్ళినా ఇది చెయ్యండి, మీకు ఎప్పుడు ఏ రకమైన అపమృత్యువు రాదు, విజయం కలుగుతుంది. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. ఇలా వారందరికీ నమస్కరించి ఇప్పుడు ఆయన అశోకవనంలో అడుగుపెట్టాడు.